మనకు అనారోగ్యం చేస్తే ఏం చేస్తాం? హాస్పిటల్కి పోతాం. మరి పెద్ద అనారోగ్యం చేస్తే, ఇంకా ఎక్కువ సుస్థి చేస్తే ఆరోగ్యశ్రీ ఉండే వాళ్ళు అయితే హాస్పిటల్కి వెళ్తారు, లేని వాళ్ళు మామూలు హాస్పిటల్ పోయి సొంత డబ్బుతో వైద్యం చేయించుకుంటారు. కరెక్ట్, సొంత డబ్బుతో వైద్యం చేయించుకుంటారు. కూటమి ప్రభుత్వం రాబోయే సంవత్సరంలో జనవరి సంక్రాంతి తర్వాత, సంక్రాంతి అయిపోగానే ఈ విషయంలోనే ఒక మహత్తరమైన నిర్ణయం తీసుకున్న కొత్త ప్రాజెక్టును తెస్తుంది. ఆల్రెడీ మనం చూచాయగా ఈ ప్రాజెక్టు గురించి చాలా మందికి తెలుసు కూడా. ఏంటంటే రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరంటే ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్కరికి హెల్త్ ఇన్సూరెన్స్ చేస్తున్నాము. ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ అంటే కేవలం కొంతమంది డబ్బు ఉన్న వాళ్ళు, లేకపోతే పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవాళ్ళు, కార్పొరేట్లో ఉండేవాళ్ళు, IT వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది. వాళ్ళు నేరుగా పోయి క్యాష్లెస్ అంటే డబ్బులు ఇవ్వకుండానే, నగదు రహితంగానే డబ్బులు ఇవ్వకుండానే నేరుగా హాస్పిటల్కి పోతారు. ఆ ఇన్సూరెన్స్ కంపెనీతో అక్కడ ఉండే వాళ్ళు మాట్లాడతారు. సరే అండి సార్, మీరు పోయి పలానా రూమ్ అని రూమ్ కేటాయిస్తారు, వాళ్ళకి వైద్యం జరుగుతుంది. ఇలాగే అందరికీ జరగాలి కదా, ఎందుకు జరగకూడదు? ఆ ఆలోచనలో నుంచి పుట్టిందే యూనివర్సల్ హెల్త్ ఇన్సూరెన్స్. అంటే మొత్తం సార్వజనికంగా, సార్వత్రికంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి ఇన్సూరెన్స్ చేయించాలి, హెల్త్ ఇన్సూరెన్స్, ఆరోగ్యపరమైన ఇన్సూరెన్స్ చేయించాలి అన్న దీంట్లో నుంచి. మరి ఎన్టీఆర్ వైద్య సేవ ఉంది కదా అంటారేమో, ఎన్టీఆర్ వైద్య సేవ ఉంటుంది. ఎన్టీఆర్ వైద్య సేవ అమల్లో లేని వాళ్ళకి, దాని కిందకి రాని వాళ్ళకి, ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఆ ఫెసిలిటీ లేని వాళ్ళకు కూడా, అంటే ఏపీఎల్ వాళ్ళకు కూడా, బీపీఎల్తో పాటు ఏపీఎల్ వాళ్ళకు కూడా సంవత్సరానికి రెండు లక్షల యాభై వేల రూపాయల విలువైన ఇన్సూరెన్స్ను, హెల్త్ ఇన్సూరెన్స్ను రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కల్పించబోతోంది. ఇది రాబోయే నూతన సంవత్సరంలో కూటమి ప్రభుత్వం తీసుకున్న అతిపెద్ద నిర్ణయం. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు, హెల్త్ is wealth అని మనం చాలాసార్లు చదువుతుంటాం. సో ఆరోగ్యం బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది. సో ప్రతి ఒక్కరూ ఆరోగ్యం బాగలేకుండా, డబ్బుకి కష్టపడకుండా ఉండాలి అనే ఒక సదుద్దేశంతో ఆరోగ్యాన్ని మహద్భాగ్యంగా గుర్తించి ప్రతి ఒక్క కుటుంబానికి రెండున్నర లక్షల రూపాయలు ఏపీఎల్ కుటుంబాలకి యూనివర్సల్ హెల్త్ కవరేజ్ కింద రాష్ట్రంలో ఉన్న మొత్తం కుటుంబాలు, ఏపీఎల్, బీపీఎల్, కులం, మతం అన్నీ కలిపి దాదాపు కోటి అరవై మూడు లక్షల కుటుంబాలు ఉన్నాయి. కోటి అరవై మూడు లక్షల కుటుంబాలు రాష్ట్రంలో ఉన్నాయి మొత్తం కలిపి. దాంట్లో కొంతమందికి ఎన్టీఆర్ వైద్య సేవ ఫెసిలిటీ ఉంది, కొంతమందికి లేదు, కొంతమందికి ఎంప్లాయీస్ ఇన్సూరెన్స్ వస్తుంది, కొంతమంది జర్నలిస్టులకి వాళ్ళ వర్కింగ్ జర్నలిస్టులు వస్తుంది. ఇట్లాంటి వాళ్ళు మినహాయిస్తే ఏది ఎంప్లాయీస్కి ఎంప్లాయీస్ హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళు, ప్లస్ జర్నలిస్ట్కి ఏదైతే వర్కింగ్ జర్నలిస్ట్ కింద వస్తుందో వాళ్ళు, వీళ్ళు తప్ప మిగతా ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో హెల్త్ ఇన్సూరెన్స్ రాబోతుంది. దాదాపు ఐదు కోట్ల.